విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, తెలుగుదేశం వ్యవస్థాపకుడు NTR 101వ జయంతిని కుటుంబ సభ్యులు, ప్రముఖులు, పార్టీ నేతలు ఘనంగా నిర్వహించారు. తెలుగువారి అభిమాన నటుడిగా చిరస్థాయి ముద్ర వేసిన NTRకు పుష్పాంజలి ఘటించారు. అన్నగారి స్ఫూర్తి ఎంతో మందికి ఆదర్శమని కొనియాడారు. ఆయనతో తమకున్న అనుబంధాన్ని నేతలు గుర్తు చేసుకున్నారు.
తెలుగువారి ఆరాధ్య నటుడు NTR 101వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. విద్యకు పెద్దపీట వేసిన వ్యక్తి NTR అని ఆయన తనయుడు నందమూరి బాలకృష్ణ కొనియాడారు. హైదరాబాద్లోని NTR ఘాట్లో పుష్పాంజలి ఘటించిన బాలయ్య తారక రామారావు అంటే నవరసాలకు అలంకారమని కొనియాడారు. అన్నగారి స్ఫూర్తిని అందిపుచ్చుకొని ఎంతో మంది అంచెలంచెలుగా ఎదిగారని గుర్తు చేశారు.
ఒక మామూలు రైతు కుటుంబంలో పుట్టి ముందు చదువుకే ప్రాధాన్యత ఇచ్చి ఆయన చదువు పూర్తి చేసుకున్నాక చలనచిత్ర ప్రవేశంలోకి అడుగు పెట్టడం జరిగింది. చలనచిత్ర రంగంలో ఆయన ప్రస్థానం గురించి వేరే చెప్పనవసరం లేదు. NTR అంటే ఒక నటనకు నిర్వచనం, NTR అంటే ఒక నవరసాలకు ఒక అలంకారం, NTR అంటే నటనకు ఒక విశ్వవిద్యాలయం. ప్రతి తెలుగు బిడ్డ బొడ్డు ఉడక ముందే రాజకీయ చైతన్యం తీసుకొచ్చింది నందమూరి తారక రామారావు. పదవులకు దూరంగా ఉన్న బడుగు బలహీన వర్గాలు అయితే వెనకబడిన తరగతులు అందరూ కూడా తీసుకొచ్చి పదవులతో అలంకరించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు.
NTR కుమార్తె భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి భర్త దగ్గుబాటి వెంకటేశ్వరరావుతో కలిసి NTR ఘాట్లో నివాళులర్పించారు. ఆయన ఆశీస్సులు తెలుగు ప్రజలందరికీ ఉండేలా ప్రార్థిస్తున్నట్లు తెలిపారు.
నందమూరి తారక రామారావు గారు ఒక పేరు, ఒక వ్యక్తి కాదు, వారు ఒక సంచలనం అని చెప్పి మనందరికీ తెలుసు. ఏ రంగంలో కాలు పెట్టినా కూడా ప్రపంచనాన్ని సృష్టించినటువంటి మహనీయులు వారు. చలనచిత్ర రంగంలో 320 సినిమాలకు పైగా వారు నటించి రాజు నుండి నిరుపేద వరకు, దేవుడు నుండి రాక్షసుడి వరకు, నాయకుడి నుండి ప్రతి నాయకుడి వరకు ప్రతి పాత్రలో జీవించి ఈరోజు తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసినటువంటి వారు. ప్రజా ప్రస్థానంలోకి అడుగుపెట్టిన తర్వాత రాజకీయాలు కేవలం అధికారాన్ని ప్రాప్తించడానికి మాత్రమే కాదు, ఆ అధికారాన్ని సేవా మాధ్యమంగా ఏ విధంగా వినియోగించుకోవచ్చో అనేక సంక్షేమ పథకాల్ని ప్రవేశపెట్టి ప్రజలకి నిజంగా రాజకీయాలకి ఒక సరికొత్త నిర్వచనాన్ని పలికినటువంటి మహనీయులు వారు. వారి చల్లని చూపు కేవలం వారి కుటుంబం మీద మాత్రమే కాకుండా తెలుగు వారందరి మీద కూడా ఉండాలి అని చెప్పి ప్రార్థిస్తున్నాను.
తారకరాముడికి ఆయన మనవళ్లు జూనియర్ NTR, కళ్యాణ్ రామ్ నివాళులర్పించారు. తాత స్మృతివనం వద్ద అంజలి ఘటించారు. ఉండి తెలుగుదేశం అభ్యర్థి రఘురామకృష్ణంరాజు ఈసారి ఖచ్చితంగా NTR కు కేంద్ర ప్రభుత్వం భారతరత్న ఇచ్చి గౌరవిస్తుందన్న నమ్మకం ఉందన్నారు. NTR కు గుడివాడ తెలుగుదేశం అభ్యర్థి వెనిగండ్ల రాము అంజలి ఘటించారు.
సినీ రాజకీయ రంగాల్లో ఎన్టీఆర్ శైలి అజరామరమని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కొనియాడారు. ఎన్టీఆర్ తెచ్చిన సంస్కరణలు 2 రూపాయలకే కిలో బియ్యం చిరస్థాయిగా నిలిచిపోయాయని పేర్కొన్నారు. తారక రాముడికి నివాళులర్పించిన ఆయన జనసేన తరపున ఓ లేఖను విడుదల చేశారు. దేశంలో భారతరత్న ఇచ్చి గౌరవించదగిన వ్యక్తి తారక రామారావు అని తెలుగుదేశం నేత కనకమేడల రవీంద్ర కుమార్ అన్నారు. ఢిల్లీలోని పార్లమెంటు ప్రాంగణంలో ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించారు. నౌపడ సత్యనారాయణతో కలిసి కేక్ కట్ చేశారు. ఎన్టీఆర్ ఆశీస్సులతో తెదేపా అధికారంలోకి రావడం ఖాయమన్నారు.
सर जी वीडियो निकाल रहे, वीडियो निकाल रहे, वीडियो निकाल।
తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు వారణాసిలో ఎన్టీఆర్ జయంతి కార్యక్రమం నిర్వహించారు. ఎన్టీఆర్ చిత్రపటానికి నివాళులర్పించారు. పేద ప్రజల కోసం ఆయన చేసిన కృషిని స్మరించుకున్నారు. తెలుగువారి గుండె చప్పుడు, తెలుగువారి ఆత్మ గౌరవ ప్రతీక ఎన్టీఆర్ అని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. పురాణ పాత్రలో పరకాయ ప్రవేశం చేసి ప్రజలను మెప్పించారని కొనియాడారు. ఎన్టీఆర్ దేశ రాజకీయ ముఖ చిత్రాన్నే మార్చేశారని, నిరంకుశ రాజకీయాలకు ఎదురొడ్డి నిలిచారని ప్రశంసించారు.